హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. డ్రైవర్స్ సోషల్ మీడియా ఫ్రెండ్స్, ఇప్పుడు మైసూర్లో ఉండటం జరిగింది. ఇక్కడ పార్కింగ్లో వెహికల్స్, అలాగే ఇక్కడ మన కొంతమంది డ్రైవర్ మిత్రులు ఉన్నారు. వాళ్ళని కూడా ఒకసారి అసలు గతంలో డ్రైవింగ్ ఫీల్డ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అన్నది మన డ్రైవర్స్ మాటలతో మనం తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వెహికల్స్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. శ్యామోలి, సాయిరామ్, చలసాని, అలాగే ఇక్కడ మన డ్రైవర్ గారు ఉన్నారు. ఆ డ్రైవర్ గారిని, కుమార్ గారు నమస్తే అండి.
నమస్కారం
మరి గతంలో డ్రైవింగ్ ఫీల్డ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మన మిత్రులకి ఒకసారి తెలియపరచాల్సిన అవసరం ఉంది సార్. ఒకసారి మీ మాటలతో చెప్పండి సార్.
డ్రైవర్ మిత్రులందరికీ నమస్కారం. గతంలో డ్రైవర్ ఫీల్డ్ వేరుగా ఉండేది, ఇప్పుడు డ్రైవర్ ఫీల్డ్ వేరుగా ఉండేది. ఇప్పుడు డ్రైవర్ ఫీల్డ్ అనేపాటికి ఎట్టుందంటే అసలుకి డ్రైవర్ ఉద్యోగం అనేది ఎందుకు చేస్తున్నామా అని ఆలోచన వస్తుంది. డ్రైవర్ అంటే ఒక రెస్పాండ్ లేదు, ఒక ఇది లేదు కస్టమర్లకి. బస్సు బయలుదేరక ముందే కాల్ చేస్తారు. కాల్ చేసి బస్సు కరెక్ట్ టైం అయినా రైట్ టైంకి వెళ్ళిద్దా అని ప్రతి ఒక్కళ్ళు అడగటమే. అసలుకి రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు ఈ విషయం అడగొచ్చా వాళ్ళు? ఎన్ని టోల్ గేట్లు ఉన్నాయి, ఎంత ట్రాఫిక్ ఉంది, ఎంత ఇదిగా ఉంది రోడ్డు మీద ట్రాఫిక్ ఎంత ఇదిగా ఉంది, ఎంత జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. ఒక గంట అటు కావచ్చు, ఒక గంట ఇటు కావచ్చు, జాగ్రత్తగా తీసుకెళ్ళాలా లేదా వాళ్ళని. అంతేగాని వాళ్ళ టైమింగ్స్ టైమింగ్స్ ప్రతి ఒక్కళ్ళు టైమింగ్సే. ఏదన్నా చిన్న పొరపాటు జరిగిందనుకో, ఈ డ్రైవర్ ఇది, ఆ డ్రైవర్ అది అని మాట్లాడతారు. అది మాత్రం చెబుతారు కానీ జాగ్రత్తగా తీసుకెళ్లారని చెప్తున్నారా ఎవరన్నా కానీ కస్టమర్లు? ఇప్పుడున్న కస్టమర్లు అసలుకి వాళ్ళకి ఏమీ తెలియదు. ఒకప్పుడు కస్టమర్లు ఏం చెప్పేవాళ్ళు అంటే, జాగ్రత్తగా తీసుకెళ్ళినా ఒక అరగంట లేట్ అయినా జాగ్రత్తగా తీసుకొచ్చావయ్యా అని అనేవాళ్ళు. ఇప్పుడు అది లేదు, మాకు టైమింగ్స్ కావాలి. టైమింగ్స్ కావాలన్నప్పుడు రోడ్డు మీద ఎంత ఇదిగా ఉంటుందో ట్రాఫిక్, అది ఆలోచిస్తున్నారా? బస్సు ఎక్కుతారు, లోపలికి వెళ్ళి కొనుక్కుంటారు, వాళ్ళకేం తెలుస్తుంది? తెలియదు కదా. అది మరి పరిస్థితి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మరి మన కుమార్ గారు డ్రైవర్ గారు మాట్లాడటం మీరు చూశారు. పరిస్థితులు అలా ఉన్నాయి. ఎవరికి వాళ్ళే ఒక పది నిమిషాలు లేట్ అయినా డ్రైవర్ గారు సురక్షితంగా మా గమ్యస్థానానికి చేర్చండి అనాలే తప్ప ఎవ్వరూ కూడా కంగారు అన్నది డ్రైవర్ని పెట్టకూడదండి. ఇది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. అందరికీ.